బాబు నేడే చూడండి, ఈ రోజు నేను సూపర్ సర్కస్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. కనీసం మన కట్టెలు పోతేనే మన కళ్ళకు ఏదైనా పుల్ల గుచ్చుకుంటేనే కళ్ళు పోయే అవకాశం మనకు ఉంటాయి.
మమతా నువ్వు.
అందుకోసం నేను ఏం చేస్తాను చెప్పండి. ఈ రోజు సూదిది కంటి పెట్టుకుంటే కనీసం ఎంత బాధ అనిపిస్తుంది. అవును, ఇది సూదితో నేను సర్కస్ చేయబోతున్నాను చూడండి ఫ్రెండ్స్. అందరు సప్పట కొట్టండి, కొంచెం చప్పట కొట్టండి అమ్మా, చప్పట కొట్టండి,
సరే,
అరే భలే ఉంది.
భలేగున్నది భలేగున్నది.
చప్పట కొట్టండి. ఒక్క నిమిషం ఆగండి అమ్మా. ఈ సర్కస్ ఈ సూదితో మన కంట గుచ్చుకుంటే మనకి ఎంత ప్రమాదం జరుగుతుందో చూడండి. ఇక్కడ పెట్టిన చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను సర్కస్ చేయబోతున్నాను. సపోర్ట్ కొట్టండి, సపోర్ట్ కొట్టండి.
No, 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 no.
సూదా ఓ ఓ ఓ ఓ ఓ కంట్లో సూది పెట్టుకున్నావా?
తీసేయి కంట్లో.
లే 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 లే. ఏం మనిషి, నీకు బుద్ధి ఉందా సిగ్గుందా? ఈ సూర్యమ కంట్లో పెట్టుకున్నావు దేనికి?
భలే ఉంది, భలే ఉంది.
బాగా సూది గుచ్చుకున్నది.
ఎక్కడ గుచ్చుకున్నది?
ఇలా
కళ్ళు పోతాయి ఏమన్నా ఉన్నదా? ఇంత జ్ఞానం ఏ సర్కస్ చేస్తారో సూపర్ సర్కస్ అని చేసుకుంటే ఇట్లా కూర్చున్నావు మనిషి మరొక.
పైసలు వస్తాయని చేసిన
పైసలు వస్తాయా? ఏం పైసలు? కూలికి పోతే పైసలు వస్తాయి కానీ నీ బొంద మీద సర్కస్ అనేది చేసుకుంటే గీ ఆటలు ఆయన సూది అంట గుచ్చుకుంటే ఇటు చూడు, కన్ను ఆపరేషన్ పోవాలంటే వరంగల్ పోతావా, హన్మకొండ పోతావా, హైదరాబాద్ పోతావా? కన్ను వస్తుందా నీకు?
నీకు ఏం తెలియదు, పైసలు బాగా వస్తాయి సర్కస్ చేసింది. అందరూ చాలా మంది వచ్చారు కాదనే.
ఈ మనుషులు అయితే ఊరుకు ఎక్కడో అక్కడనే ఊడబిత్తుకొని పోతాండ్రు.
ఈ అమ్మ వచ్చింది, సపోర్ట్ కొడుతుంది
ఏమైంది ఏమైంది?
కాదమ్మా, నువ్వు వచ్చి సప్పట్లు కొడతాను ఏందయ్యా? కళ్ళల్లో కన్ను పోతుంది. నీ భార్య
ఓ
సూది.
ఏమంటదా? సూది పెట్టుకొని కళ్ళ గిట్ట చేస్తా కుచ్చుకున్నది.
పుచ్చుకుందా? వామ్మా,
మరి అందరు నేడే చూడండి, నేడే చూడండి చెప్తానంటే కుచ్చుకున్నది.
ఓ
నీకు బుద్ధి ఉన్నదా? నీకేమన్నా అది ఉన్నదా? గింత జ్ఞాది లేకుండా పోయే కైకే పూలలు గుచ్చుకుంటేనే కన్ను అయిపోతుంది.
అయ్యో, ఈ సూది గుచ్చుకున్నదా?
ఈ సూది ఆ కంట్లో గుచ్చుకున్నది.
బాగున్నదా?
ఏం మనిషి?
ఏం కాదులే, ఏం కాదులే,
పైసలు వస్తాయని చేసిన
మరి సర్కస్ వాళ్ళు గుచ్చినప్పుడు మనం డబ్బులు
అమ్మ వాళ్ళది వేరు, ఈయన ఏంది? ఏదన్నా గింత అయితే నాకు కళ్ళ పోతే దాన్ని నీళ్ళు కారుతాయి.
మరి ఏం చేద్దాం మరి? ఏం చేద్దాం మరి?
గట్ట చేసుకుంటే గిట్ల తీస్తావా?
ఏం కాదులే, చుక్కల మందు వేస్తే తగ్గి బాగానే గుచ్చుకుందిగా.
నీ కామెడీ చల్లగుండా, నీ చికాకు చల్లగుండా. ఎంత గుచ్చుకున్నది, ఎంత నొప్పి.
వామ్మా,
సైకిల్ మీద చెప్తా, సైకిల్ మీద చెప్తా మళ్ళా.
సైకిలా? ఇంకా నీకు ఏమన్నా దొరకలేదు సైకిల్ మీద చేస్తానంటే. ఇంక సైకిల్ కైకే పుల్లలేవి సైకిల్ సైకిల్ మీద ఏంటి సైకిల్ మీద?
ఒక్కసారి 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 చేస్తా, ఒక్కసారి సైకిల్
వద్దులే వద్దు
చూడు,
సైకిల్ సర్కస్ మంచిగా చేస్తా.
వద్దులే,
కళ్ళల్లో సూది గుచ్చుకున్నది. ఇప్పుడు ఆ కన్ను స్కానింగ్ తీపియాలి. చూడమ్మా, గిట్ట చేస్తాను. ఇప్పుడు మన సైకిల్ వేసుకుంటే సైకిల్ కూడా మీద ఎత్తేసుకుంటే ఎవరికి వచ్చిన
అటు చేయకు. అవును,
మీరే సపోర్ట్ కొట్టిరు బాగా
చికాకు ఇది?
ఏ
మేము
చేసేటప్పుడు.
బాగుందని నువ్వు మంచి కళ్ళల్లో పూసుకుంటావని మాకేంది?
ఏదో బాగున్నది, ఏదో సప్పట్లు కొడతానని గిట్లా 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 నేనున్నా. ఈ బొంద మీద సర్కాస్ ఇది.
నువ్వు
నువ్వు చేసే పద్ధతి ఏమన్నా? నీదేమన్నా కథేనా? కూలికి పోతావు, 500 వస్తాయి.
మనం పని చేసుకో.
మనం రోజు పనికి పో, పనికి పో అనే సర్కస్ చేసుకున్నాను.
అయితే ఇది కళ్ళల్లో గుచ్చుకోవాలా సూది?
అందుకనే
పని పాట లేనోడు ఇలాంటి చేస్తుంది. అసలు లేదురా మొగడంటే పెసరపప్పు తెచ్చా అంటే అన్నట్టున్నది నీ కథం.
మరి ఈ సూదితో ఎట్ట సర్కస్ చేస్తారా? మరి వాళ్ళు ఎట్ట చేస్తారే?
వాళ్ళు చేస్తారు, వాళ్ళకు మనకి రాదా?
వాళ్ళకు చేస్తారు, వాళ్ళది వేరేది ఉన్నది.
వస్తుందా?
ఎవరిలో సూది కళ్ళ నీలాంటి వాడు ఎవడో ఇంట్లో ఎలుకున్నదని
No, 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 no.
మా నడుము నొత్తుంది, నడుము బాగా
ఆ ఇల్లు కాలబెట్టుకున్నాడట. ఆ టైప్ అయిపోయింది, నీకు సిగ్గు అనిపించలేదు.
నడుము నడుము నొత్తాందిరా.
నడువా నడుము స్కానింగ్ తీపించుకో.
మరి వాళ్ళు
ఇంకా హాస్పిటల్ పోయి మళ్ళీ ఎందుకో సూది పెట్టుకున్నావు, పొడిచి పారు దింగుతా సూది అనుకోని.
వామ్మ.
గీదా నీ కథలు?
పని పో రేపటి నుంచి.
కాదమ్మా, నువ్వైనా కొంచెం ఏందయ్యా గత చేస్తాను అని ఒక మాట అనద్దా?
నాకేం తెలుసు, ఏదో సర్కస్ చూస్తారా చిన్నమా అంటే.
బండి మించేస్తా.
బండి మించి అవుతూనే అందుకుంటా ఇవి.
బండి అయితే కొంచెం మంచి కింద పడుతుంది, నీకేం తెలియదు, మంచి డ్రైవింగ్ వస్తుంది, తుర్ర తిప్పుతానే.
ఏం తిప్పావులే,
తుర్రు అని తిప్పితే కాళ్ళు చేతులు ఇరుకుతాయి అవి. ఇంకా మళ్ళీ రాడ్లేసి ఆపరేషన్ సిగ్గు అనిపిస్తలేదు.
వద్దు. మన వాళ్ళ సర్కస్ వాళ్ళు వేరే తీస్తారు, మనకు రాదు.
నేడే చూడండి బాబు, నేడే చూడండి, ఈ బండి మీద సరకా చేయబోతున్నా చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఈ బండి మీద గిర్ర గిర్ర తిప్పుతా ఉంటా.
ఏంటిది బాగా ఇంకా సూది గుచ్చుకునేది కాక మళ్ళీ ఇదేందో బండించాలి, మళ్ళీ బండించాలి కింద పడితే ఎవడా నీకు పెట్టుకునేది?
వద్దా వద్దా?
ఓ ఈ ఇటు రసాలు కూడా నీకు సిగ్గు అనిపించలేదు. బండిది బండిది ఏం బండి తోలొస్తుంది?
నీకు బండి బాగా తోలొస్తుంది.
ఏం దోల రావట్లేదు, సూది గుచ్చుకుంది.
రవ్వుతా అందుకుంటా
ఏదో సర్కస్ బాగుంటే సర్కస్ బాగుందంటే.
ఇటు చూడు, ఇటు చూడు,
ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ అమ్మా,
పిర్రల పంట చేస్తా, పిర్రల పంట నాలుగు తన్నులంత బండి అట బండి
ఏ మన మనుషులు ఆటలు చేస్తే ఎట్లా?
నీ సరకా మంచి చేయలేదా?
ఏం సర్కస్ ఏం వద్దు మనకి. ఏం సర్కస్? ఆ సర్కస్ మనం చేసేది?
ఒక్కసారి చేస్తాను, ట్రై చేస్తా.
వద్దు.
కాదు. ఊక ఆమె ఏమంటుంది?
చూడు, నాకే లేను అట్లా చేయవచ్చా? ఇప్పుడు కళ్ళలో సూది గుచ్చుకుంది, అది పడితే ఏడైనా ఇరిగిద్ది, మనకెందుకు అది?
నా సరకాసు మంచి చేయలేదా?
సర్కస్ బాగలేదు, ఏం లేదు మనకి.
సర్కాసు ఏమో కానీ సంసారం ఆగమయ్యే కష్టం ఆమె ఏమంటాను?
ఓ
సూపర్ అయిన సర్కాస్ అని ఇలా 300 రూపాయల కూలి పెట్టుకొని వచ్చి నేను చూస్తాటే
నేను పోలే, నేను చేస్తారు, ఎట్లా చేస్తారు ఏందని నేను వచ్చిన. నువ్వు
నీ కూలి
వచ్చారుకు
పోయి నువ్వేమో చెవులు, నువ్వేమో దాంట్లో సూది గుచ్చేసుకున్నావా, కింద పడుతున్నావా, నేనేం చేసేది?
పోయింది, నా సరకాసు పోయిందా? నేడే చూడండి బాబు, నేడే చూడండి, ఇంకోటి చేయి.
ఇంకా మళ్ళీ ఇంకేమో చూస్తానని ఉరుకుతానట. ఇంకా ఏదో సూది మళ్ళా కంది మండలు అందుకొని కొట్టనే కొడతా నేను.
ఏం పని లేదు, ఏం పని లేదు, పొద్దాక తినటం,
కంది మండలు అందుకొని కొడతా.
ఇది లేబడతా.
ఇంటికాడ ఉండటం.
నువ్వా ఉన్న నరాలు తిరుగుతాయి, చేతులన్నీ ఇరిగిపోతాయి.
ఓ బండి లేబడతాను అంటాడు,
ఇది
అమ్మ
బండిని కూడా లేబడతా.
కనీసం అమ్మలారా, అయ్యలారా, అక్కలారా చూడండి, కనీసం మన పళ్ళతోని కనీసం దానికి లేబడితే పళ్ళు ఇరిగిపోతాయి.
వామ్మా
ఇప్పుడు నీ నోటితోని బైక్ లేపుతా చూడండి.
వామ్మా, ఏదో ఒకటి చేస్తాను.
నేడే చూడండి బాబు, నేడే చూడండి.
ఉన్నాయా రెండు పుచ్చిపోయిన పండ్లు? ఆ ఉన్న కుక్క పిల్లని కొరకడానికి కాదు, మటన్ మొక్కలు కొరకడానికి నీకు పండ్లు చక్కగా లేవు. ఈ బండి లాభడతావా?
లేపుతే పైసలు బాగా వస్తాయి.
ఏం పైసలు?
ఓ వద్దులే కానీ ఆదాయం
వంగబడి కష్టపడితే పైసలు వస్తాయి కానీ ఈ బండి లాభడితే ఏమొస్తాయి?
ఒక్కసారి ట్రై చేస్తానే.
కింట బండి అది.
ఇది 2 క్వింటాల బండి ఉంటుంది.
వామ్మా,
పండ్ల కొరకడం కాదు, ఆ మూడుకు పోతే చక్కగా తినడం శాత కాదు. నీకు ఈ బండి ఎందుకు చెప్పు?
మరి ఏం చేయని చెప్పు మరి నేను.
పని పో రోజు కూలికి నామట్రా మిరపకాయలు తెంపడానికి రోజు 300.
పనికి పోదాం పా కూలికి.
నాకు సరకాసు నచ్చింది.
సర్కస్ వాళ్ళ రేపు పోదు కానీ కూలికి పోదాం
No, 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 no.
సర్కాసు తీసుకొస్తా.
పా.
మా ఆయన కూడా నేను మీ విద్యలు
చూపిస్తా.
ఎక్కడికి కంది మండ అనుకుంటా నీ కంటికాయలు ఇరిగిపోతాను.
వామ్మో, ఓ
అబ్బా అబ్బా
నేనే చూడండి బాబు, నేనే చూడండి, నిన్ను కర్ర మించి దీని మీద కనీసం నడిచిపోతే కాలైనా చేయని తిరిగితే ఎంత ప్రమాదం చూడండి ఫ్రెండ్స్.
కాళ్ళు చేతులు ఇరుగుతుంటే.
ఏం కాదే, పైసలు మరి వస్తాయి నేను నడితే.
పైసలు కాదు, హాస్పిటల్ పెట్టుకోబడుతుంది పైసలు. నీకేమో సర్కస్ సూపర్ అయిన సర్కస్, సూపర్ అయిన సర్కస్ అని అందరినీ ఇంటి పక్క వాళ్ళని కూల పోనీయకుండా వాళ్ళని తీసుకొచ్చి ఇంటి ముందు అదంతా కూర్చోబెట్టి ఆటలాడతాను. వాళ్ళు తిడతారు.
కర్ర మీద నడితే, మంచిగా నడితే అలవాటు అవుతుంది, నీకు తెలియదు.
కర్ర మీద వద్దు,
నువ్వు నడుతురా?
ఏ, ఛీ, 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 ఛీ.
నువ్వు నడు. నువ్వు నడితే ఇంకా బాగా పైసలు వస్తాయి.
కొట్టుకోబాకండి, కొట్టుకోబాకండి, కొట్టుకోబాకండి. ఆగండి, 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 ఆగండి.
కాదు, ఆ సర్కస్ ఏమో నా కాలు ఇరిగితే తెచ్చి పెట్టే దిక్కు లేదు. నువ్వు ఇంకేదో కర్రలు అలవ కొయ్యాలని పీకి ఇంత సర్కస్ సర్కస్ అంటాను.
నేడే చూడండి బాబు, నేడే చూడండి.
నీ నేడే చూసుడు.
ఇగో, ఈ సర్కస్ కి ఒక దండం.
ఎక్కడ పోతావు?
నా కూలికి పోనీయలేదు ఇవాళ. బాబాయ్ చూస్తే నాకు తిడతాడు. ఈ బండి గోలేంది, సూది గోలేంది, ఆ కంచెలకు దుక్కటం ఏంది, ఆ సర్కస్ ఏంది, అట్లా ఏంది వ్యవహారాలు నీది? నాకు అది ఏం నచ్చట్లేదు.
ఈ ఒక్కసారి తాడు మీద నడతా.
తాడు మీద లేదు. ఊకో జరసేపు ఊకో.
ఈ ఒక్కసారి తాడు మీద నడతా.
ఇవాళ కూలి కూడా పోనీయకుండా నాకు ఆపి.
ఇంటి పక్క వాళ్ళందరూ ఇలా మమ్మల్ని కూలికి పోనీయలేదు, సర్కస్ అంటే ఏందో సూపర్.
మరి నాకు 500 రూపాయలు ఇస్తారా సర్కస్ చేయనుగా?
ఎవరు ఏం కూలి?
మరి 500 రూపాయలు సర్కస్ చేసిన మొత్తం.
500.
సాయంత్రం పూట కల్లు కొత్తదని.
కల్లు లేదు, తాడి చెట్టు ఎక్కు.
కల్లు కొత్తయని ఎక్కుతా? తాడి చెట్టు ఎక్కు.
తాడి చెట్టు ఎక్కి పెద్ద పెద్ద బాటిల్ నువ్వు ఉండమ్మా,
దింపుకో, దింపుకొని కల్లు తాగు.
మీరు ఇయ్యరే, మళ్ళీ చేస్తా.
జబర్దస్త్ ఉంటా. వేస్తా నాలుగు.
ఇస్తారు అనుకో మరి.
ఎవరు ఇయ్యరు నీకు డబ్బులు.
ఇయ్యరా? అవి ఇయ్యరంటాను.
సర్కస్ బాగుంది.
సరే, సర్కస్ చేయండి ఇక.
సరే, సరే, చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఆ వీడియో చెప్పండి.
కొంచెం ఫుల్ కామెడీ. ఇది ఉత్తగా మంచి జోక్ చేసినాం, ఫుల్ కామెడీ.
అందరు ఏదో బాధ పెట్టడం కాదు.
మంచిగా ఫుల్ కామెడీ ఉంటది. చూడండి ఫ్రెండ్స్, మేము మంచిగా తీసినాం, చూసి మంచిగా నవ్వండి అందరూ.